Welcome to T eighteen news. మన ఛానల్ మన నేస్తం. విద్యాశాఖ అధికారిపై తక్షణమే శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న పీడీఎస్యు నాయకులు. పార్టీలకు అతీతంగా ఆరు గ్యారంటీలను అమలు చేస్తామంటున్న ప్రభుత్వ వైపు బీర్ల ఐలయ్య. ప్రజాపాలన కార్యక్రమంలో ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని అదనపు కలెక్టర్ భాస్కర్ రావు అధికారులకు సూచన. ప్రజల సమస్యలు వెలికి తీసేవి పత్రికలే అంటున్న మాజీ కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సునీత ప్రభాకర్ రెడ్డి. అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. నాయిని రాజేందర్ రెడ్డి వెల్లడి. ప్రజాపాలన సంక్షేమ పథకాలతో పేదలకు న్యాయం జరుగుతుంది అంటున్న పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల గుర్తింపును రద్దు చేయాలి. శ్రీ చైతన్య విద్యా సంస్థల అధిక ఫీజులు దోపిడీ చేస్తున్న విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవడంలో విఫలమైన కరీంనగర్ జిల్లా డీఈఓపై తక్షణమే శాఖపరమైన చర్యలు తీసుకోవాలని పీడీఎస్యు ఉమ్మడి కరీంనగర్ జిల్లా కమిటీ పక్షాన కలెక్టర్కి విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా పీడీఎస్యు ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు అంగిడి కుమార్ మాట్లాడుతూ విద్యా హక్కు చట్టాలు అమలు కావడం లేదు. విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ముక్కుపిండి అధిక ఫీజులు వసూలు చేస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలు అపార్ట్మెంట్లలోనూ సెల్లర్లలోనూ పాఠశాల తరగతులు బోధిస్తున్నారు. సెలవు రోజులలో కూడా తరగతి గదులు బోధిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న శ్రీ చైతన్య పాఠశాలలు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్న జిల్లా విద్యాధికారులు శ్రీ చైతన్య విద్యా సంస్థల అవినీతి ఫీజులపై సీబీఐ ఎంక్వైరీ చేయించాల్సిందిగా కోరుతున్నామన్నారు. ఆర్జేడీ అధికారులు కూడా జోక్యం చేసుకుని కరీంనగర్ జిల్లా డీఈఓ పైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నామని, లేని ఎడల ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షుడు మారుతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ జిల్లా డిఈఓగా ఉన్నటువంటి జనార్దన్ గారు శ్రీ చైతన్య విద్యా సంస్థల పైన ప్రజావాణిలో మేము కంప్లైంట్ చేశాము. ఇప్పటికి కూడా రోజులు గడుస్తున్నా కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల పైన చర్యలు తీసుకోవడంలో విఫలమైనటువంటి కరీంనగర్ డిఈఓ గారి మీద తక్షణమే శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని మేము పీడిఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలు అపార్ట్మెంట్లల్లో, సెర్లాలల్లో క్లాసులు పెట్టి నిర్వహిస్తున్నారు. హాలిడేస్ టైంలో కూడా, ఆదివారాలు కూడా తరగతి గదులను బోధిస్తూ ఉన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థలు పుట్టుకొచ్చినాయి. వీటిని వెంటనే జిల్లా వ్యాప్తంగా శ్రీ చైతన్య విద్యా సంస్థల యొక్క గుర్తింపులను రద్దు చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు అంగడి కుమార్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.
తెలంగాణ సంపద ప్రతి కుటుంబానికి చెందాలనేది ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య అన్నారు. మంగళవారం నాడు రాజంపేట మండలం చెల్లూరు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద జరిగిన ప్రజాపాలన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రజల వద్ద నుండి ప్రజాపాలన దరఖాస్తులను అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సంపద ప్రతి కుటుంబానికి చెందాలనేది ప్రభుత్వ లక్ష్యమని, ఆ దిశగా ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ఐదు గ్యారంటీల పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతున్నదని, గత నెల ఇరవై ఎనిమిది నుండి ఈ కార్యక్రమం ప్రారంభమైందని, ఈ నెల ఆరవ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని, మీరు ఏ పథకానికి అర్హులవుతారో పరిశీలించి ఆ పథకాన్ని అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల్లోనే రెండు గ్యారంటీ పథకాలను అమలు చేయడం జరిగిందని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, అలాగే వైద్య ఖర్చులకు ఐదు లక్షలు సరిపోవని ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు పెంచడం జరిగిందని తెలిపారు. ప్రభుత్వం నుండి పథకాలకు అందించే బాధ్యత నాదని, వంద రోజుల్లో గ్యారంటీలను అమలు చేయడానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని, అట్టడుగు వర్గాల వారిని అభివృద్ధిలోకి తీసుకురావడం జరుగుతుందని అన్నారు. ఆరు గ్యారంటీలు ప్రతి కుటుంబానికి చెందేలా చూస్తామని, ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చడమే లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గోపగాని బాలమణి, జెడ్పీటీసీ చామకూర గోపాల్, సర్పంచ్ వంచారి వీరారెడ్డి, ఉప సర్పంచ్ బింగి శ్రీనివాస్, అధికారులు జెడ్పీసీఈఓ కృష్ణారెడ్డి, మండల స్పెషల్ ఆఫీసర్ పద్మావతి, ఎంఆర్ఓ దామోదర్ తదితరులు పాల్గొన్నారు.
సువర్ణ నేత్ర శివం శంకరం దేవం మహాదేవతం పరిపూర్ణం భవం దేవతాం కృతం దేవత సదాయ నమగంధాయ నమః.
సభ్యులు గారికి మరియు ఎంపీపీ గారికి.
గ్రామ పంచాయతీ సిబ్బంది, ముఖ్యంగా గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తల్లి సోనియమ్మ ఏదైతే మాట ఇచ్చిందో, ఆరు గ్యారంటీలు మీకు ఎలక్షన్ల ముందు మాట ఇచ్చినాం, ఆ మాట నిలబెట్టుకోవడం కోసం ఈ గ్రామానికి సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు కానీ గ్రామ అభివృద్ధి విషయంలో ఈ మండపం అడిగారు. దాన్ని కూడా ఇంచుమించు ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల వరకు కూడా నేను పెట్టడం జరిగింది. అవసరమైతే దానికి ఇంకా పది లక్షలు కూడా నా సొంత నిధుల నుంచి, ప్రభుత్వ నిధులు కాదు, నా బీర్లా ఫౌండేషన్ నుంచి పెడతా అని చెప్పి మాట ఇస్తూ, ఎందుకంటే ఇప్పుడే ఆ స్వా
ఇప్పుడు ఒకటి వినతి.
ఇంపార్టెంట్ రసీదు తీసుకో, నీకు ఏది కావాలి ఇచ్చినట్టుగా మళ్ళీ రసీదు ఇస్తారు వాళ్ళు. ఆ రసీదు దగ్గర పెట్టుకో, మళ్ళీ నీకు ప్రభుత్వం ఎప్పుడు పిలిచి నీకు ఆ పెన్షన్ కానీ ఇల్లు కానీ నీకు కానీ అవి ఏది కావాలో ఇస్తుంది. ఓకే, నీ ఒక్క కౌంటర్నే అమ్మ అప్లై చేసుకున్నావా? దేనికోసం నువ్వు ఇల్లు కావాలా నీకు? ఇల్లు కట్టుకుంటావా? మరి పెన్షన్ వస్తుందా? పెన్షన్కి అప్లై చేసినావా? ఆ ఒక్క దాంట్లో పెన్షన్ ఉంటుంది, రేషన్ కార్డు ఉంటుంది, ఇల్లు ఉంటుంది, గృహలక్ష్మి, గృహజ్యోతి ఇవన్నీ దాని కిందనే వస్తాయి. నీకు మీటర్ ఉందా? కరెంట్ మీటరు నెలకి ఎన్ని యూనిట్లు కాలుతుంది? నూట యాభై వస్తుందా? రెండు వందల వరకు మన ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది. అప్లై చేసుకో, దరఖాస్తు తీసుకో. అది రిసీట్ తీసుకున్నావా?
ఇంకా ఫామ్ ఫిల్అప్ చేయలేదు.
ఓకే రైట్ అమ్మా, ఎవరైతే ఎలిజిబుల్ దానికోసం మనం తీసుకునేది. ఓకే అమ్మా తల్లి, రైట్ రా.
ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు ఉండాలని జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్ ఏ భాస్కర్రావు అధికారులకు సూచించారు. మంగళవారం నాడు ఆయన తుర్కపల్లి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమం అమలు జరుగుతున్న తీరును అన్ని కౌంటర్లు తిరిగి పరిశీలించారు. మంగళవారం నాడు ఆయన తుర్కపల్లి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమం అమలు జరుగుతున్న తీరును అన్ని కౌంటర్లు తిరిగి పరిశీలించారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, అందరికీ దరఖాస్తులు అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలతో మాట్లాడుతూ పథకాల ఉద్దేశాలను, వాటి వివరాలు తెలియజేశారు. అనంతరం తుర్కపల్లి తహసీల్దార్ దేశ నాయక్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ప్రజాపాలనలో మహాలక్ష్మి, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, చేయూత పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. పేదలకు వరం, అభయహస్తం పథకాలని అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందిస్తామని, ప్రజాపాలన సభల్లో దరఖాస్తు ఇవ్వకపోయినా వారు పంచాయతీ కార్యాలయాలు అందజేసి రసీదులు పొందాలన్నారు. అభయహస్తం గ్యారంటీ ద్వారా ఆరు గ్యారంటీలను అర్హులకు అందజేయనున్నట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో additional D G P Rajapuram Anok Jayakumar, Turkapalli S I Raghavender Goud, M P P Bhukya Susheela Ravinder Naik, మండల special officer S C corporation E D Jinukula Shyam Sundar, మండల తహసీల్దార్ దేశనాయక్, సర్పంచ్ పడాల వనిత శ్రీనివాస్, మాజీ సర్పంచ్ సోమల వెంకటేశం, యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పసుల సత్యనారాయణ, బిలియా నాయక్ తండా, చిన్న లక్ష్మపూర్ గ్రామాల్లో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వైస్ ఎంపీపీ మహాదేవుని శ్రీనివాస్, సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
అని చెప్పాలి.
ఇప్పుడు తీసేస్తారు, ఇప్పుడు తీసారు తీసేస్తారు.
ఒకసారి చెక్ చేయండి, సెక్రటరీ ఒకసారి చెక్ చేయండి. అది ఆ అమ్మాయిని అడగండి, హెల్త్ కార్డు లేదా? లింక్ కాదు, కట్ చేయించుకుందని చెప్పిందో కట్ చేశారో చేయరు చేయరు. ఒకసారి వన్స్.
ఎంట్రీ అయిన తర్వాత తీయడానికి అవకాశమే లేదు మళ్ళీ ఆ విధంగా.
లేదు యాక్చువల్గా
ఒకసారి వీళ్ళు పెట్టిన తర్వాత తీయాలంటే మళ్ళీ గవర్నమెంట్ ఎప్పుడు తీయదు.
గవర్నమెంట్కి రాయాల్సి వస్తుంది అది.
ఇది పెద్ద ఇష్యూ కాదు అదే. అది చెప్పండి వాళ్ళ అది తీసారంటే ఏమో ఏమో మనసులో నేను తీయమని పెట్టి ఉంటుంది, కానీ అక్కడ తీసేవాడు తీయద్దా?
సరే సార్, నేను ఓకే.
అది చూపి మేడంకి చెప్పి తీవు ఈసారి ఈసారి ఇచ్చేసే.
ఈసారి ఇస్తే నేను అప్పుడు సబ్మిట్ చేస్తాను.
ఏ ఉద్యోగం చేస్తుంది?
వెయ్యి.
మన రెండో వాడనే రోజున ఎటు పోయిందా? రెండో వాడనే.
అదే అంటే ఆ వీడియో పంపిస్తారు ఏమో మేడం కంట పంపి పంపిస్తా ఏమో మేడం చెప్పిన అన్న మేడం కంట పంపి పంపిస్తావా? మేడం నెంబర్ ఉందా?
శాంతపాస.
ఇక్కడ పబ్లిక్ కూడా కనిపించాలి కదా. అంటే మనము సార్ ఎంఆర్ఓ సార్.
మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలో భాగంగా ఆరు గ్యారెంటీని అమలు చేయడానికి దరఖాస్తు స్వీకరణ కోసం అని చెప్పేసి ప్రజాపాలన ప్రోగ్రామ్ని మొదలుపెట్టాము. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఇవాళ నాలుగో రోజు అన్ని విలేజ్లలో దాదాపు అన్ని విలేజ్లు కవర్ అవుతున్నాయి. జనాలు చాలా హ్యాపీగా సద్వినియోగం చేసుకుంటున్నారు. వాళ్ళకి సంబంధించిన ఆరు గ్యారెంటీలు ఆల్రెడీ మనకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ బస్సు, మహిళలకు ఫ్రీ బస్సు అని చెప్పేసి అది ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మరియు ఆరోగ్యశ్రీ కింద పది లక్షల ఆరోగ్య బీమా కూడా వర్తింపజేసేటట్టు అది కూడా అమలు చేయడం జరిగింది. బ్యాలెన్స్ ఏదైతే ఉందో రాజు మన గృహజ్యోతి కానీ మహాలక్ష్మి కానీ వీటి కింద వచ్చే లబ్ధిదారులు వాళ్ళకు సంబంధించిన దేంట్లో లబ్ధి చేకూరుస్తుందో దాన్ని ఎంచుకొని ఒకటే ఫామ్లో తమకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఫిలప్ చేసి ఇస్తే, ఫ్యామిలీకి ఒక ఫిలప్ చేసి ఇస్తే తదుపరి ప్రభుత్వం యొక్క గైడ్లైన్స్ ప్రకారం వాటిని ఫైనలైజ్ చేసి వాళ్ళకు లబ్ధి చేకూర్చేటట్టు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
తుర్కపల్లి గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ప్రజాపాలనలో భాగంగా మన తుర్కపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలకి దరఖాస్తులు స్వీకరించబడుతుంది. ఈ ఈ అవకాశాన్ని మన తుర్కపల్లి గ్రామస్తులు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు తీసుకోగా ఏ ఏవైనా మిగిలినవి ఆరు తారీఖు లోపు గ్రామ పంచాయతీ పరిధిలో మిగిలిన దరఖాస్తులని సెక్రటరీకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. దీనివల్ల పేద ప్రజలకి మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను.
ఈరోజు తుర్కపల్లి మండల కేంద్రంలో మా కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల మేనిఫెస్టోలో పెట్టిన ఆరు పథకాలు ఈరోజు మా తుర్కపల్లి హెడ్ క్వార్టర్ గ్రామ పంచాయతీలో ఇలా గ్రామ పంచాయతీ వద్ద ప్రజలకు పథకాల గురించి ఫామ్స్ ఫిలప్ చేసి తీసుకోవడం జరుగుతుంది. కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజుకు ఈ రోజు వంద రోజులు పూర్తి కాకముందుగా అరవై రోజులు అవుతుంది.
చందన్నగర్లోని ఆమె నివాసంలో నవ తెలంగాణ రెండు వేల ఇరవై నాలుగు న్యూ ఇయర్ క్యాలెండర్ను కాంగ్రెస్ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ప్రజాస్వామ్యంలో పత్రికల పాత్ర చాలా కీలకమని పాలకులకు దిశానిర్దేశం చేస్తూ ప్రజల మన్ననలు పొందాలని కోరారు. పత్రికలు సమస్యల పరిష్కారంలో తమ వంతు పాత్ర పోషించాలని సూచించారు. ప్రతి ఇంట్లో ఉండేది క్యాలెండర్ అని, ముహూర్తాలు పండుగలను మనకు ముందుగా తెలిపేవి క్యాలెండరేలని పార్వతి అన్నారు. ఈ సందర్భంగా శేరిలింగంపల్లి నియోజకవర్గం ప్రజలకు, నాయకులకు, అధికారులకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోచయ్య, ఎండి గౌస్, చందర్రావు, పార్వతి, గౌస్, శాంత, తన్వీర్ బేగం, ఎండి గౌస్ తదితరులు పాల్గొన్నారు.
అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ సభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం వరంగల్ మహానగర పాలక సంస్థ పరిధిలోని నలభై ఎనిమిదవ డివిజన్ దర్గాలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, హన్మకొండ జిల్లా collector Sikta Patnaik, Warangal municipal commissioner Rizwan బాషల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరంగల్ మున్సిపల్ కమిషనర్ రిజ్వాన్ బాషలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమం డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరవ తేదీ వరకు ఉంటుంది కాబట్టి దరఖాస్తు పత్రాల కోసం అధైర్యపడవద్దు అన్నారు. అదేవిధంగా ప్రజలకు చేరువయ్యేలా పాలనను అందించడానికి తెలంగాణ ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఎందుకంటే ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాలను చేపడుతుంది. రాష్ట్రంలో నిజమైన లబ్ధిదారులకు దశల వారీగా నిర్ణీత కాల వ్యవధిలో సామాజిక భద్రత కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, ఆరు గ్యారంటీలు నెరవేర్చడం ప్రభుత్వ బాధ్యత అని వీటిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తాన్ పట్నాయక్, మహానగర పాలక సంస్థ కమిషనర్ రిజ్వాన్ బాషా, డివిజన్ అధ్యక్షుడు సింగారపు రవిప్రసాద్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎస్కే అమర్, తవటిరెడ్డి రవీందర్ రెడ్డి, మట్టెడ కుమార్, రవినాయక్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి కొద్దిగా ఓపికగా తొందర ఏమి ఆరో తారీఖు వరకు సమయం ఉన్నది. అన్ని డిస్క్లు కూడా ఆరు నుంచి పది దాకా కౌంటర్లు కూడా పెట్టడం జరిగింది. మరి ఈ యొక్క స్కీమ్స్ గురించి గతంలో ఎలక్షన్లు రాకముందుకే ఈ యొక్క సంక్షేమ పథకాల గురించి గ్యారంటీ కార్డులు ప్రతి ఇంటికి కూడా పంపించడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీ గతంలో ఏం చేసింది, ఏమి చేయబోతున్నది అనేది కూడా చెప్పి మరీ ప్రజల్లోకి వచ్చి ఇది చేసినప్పుడు మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఆశీర్వదించి ఇవాళ ప్రభుత్వాన్ని నిల నమ్మకంతో నిలబెట్టుకున్నందుకు మీ యొక్క సంక్షేమ పథకాలను సరే ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు మహిళలకు బస్సులో ఇచ్చేందుకు ఆటో వాళ్ళు నష్టపోతున్నది వాస్తవం. దాని గురించి ఆల్టర్నేట్ పరిష్కార మార్గం ఏంటిది అనేది కూడా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి అందరూ ఎమ్మెల్యేలకు తీసుకుపోవడం జరిగింది. దాని గురించి పరిష్కార మార్గం కూడా వెతుకుతున్నారు. మీరు నాకు చెప్పిండ్రు, నేను కూడా మీకు చెప్పినది తీసుకోవాల్సిన అవసరం లేదు. అందులో దాంట్లో ఆటో యూనియన్ల వారికి మొదటికెళ్ళి కూడా దీని మీదనే బతికిన రెంట్ కట్టుకుంటూ లేకపోతే దాని మీద తెచ్చిన లోన్లు కట్టుకుంటూ ఉన్న దాని మీద క్లుప్తంగా వివరించడం జరిగింది. వారు ఇస్తా అని చెప్పింది. దాని గురించి ఏం టెన్షన్ అవసరం లేదు, త్వరలోనే దాని మీద ప్రకటన వస్తుంది. ఉన్నదా? అదేవిధంగా గతంలో మీకు గుర్తు పెట్టుకోండి, ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, రేషన్ షాపులలో పది రకాల సరుకులు, ఉప్పులు, పప్పులు, నూనె, నెయ్యి అన్ని ఇచ్చినాం. మరి ఇవన్నీ కూడా అధికారుల యంత్రాంగంతో మేము ఇది చేసాం తప్ప రాజకీయ నాయకులను ఇంటర్ఫేర్ కానివ్వలేదు. అప్పుడు కూడా అర్హులు ఎవరైనా ఉన్నారో వారికి కులం చూడలే, మతం చూడలే, ఈ పార్టీ ఆ పార్టీ అనేది చూడకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రియంబర్స్మెంట్ ఏ విధంగా అయితే వచ్చిందో అదే విధంగా ఇవాళ ఈ తీసుకోపోయే సంక్షేమ ప- పథకాలను కూడా ఈ పథకం ద్వారా ప్రజా పాలన ద్వారా మీ దగ్గరికి రావటానికి కారణం అధికార యంత్రాంగం ద్వారానే. వారే అర్హులు ఎవరు, అర్హులు ఎవరు కాదు అనేది నిర్ణయించి త్వరలోనే ఈ పథకాలను ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం మీ దగ్గరికి రావటం జరిగింది. గతంలో మీరు ఆఫీసుల చుట్టూ తిరిగి చెప్పులు అరిగేదాకా ఆటో కిరాయిలు, బస్ కిరాయిలు పెట్టుకొని తిరిగిండ్రు. కానీ ఇప్పుడు ప్రజాపాలన అనేది మీ ఇంటి దగ్గరకు వచ్చి మీకు ఫామ్ ఇచ్చి మీ అర్హులు ఎవరెవరైనా తీసుకొని పోతున్నారంటేనే మీరు అందరూ అర్థం చేసుకొని ఆశీర్వదించండి. మీకు ఇంకొకటి, ఇక్కడ ఎక్కడిది ఏది కూడా టెన్షన్ లేకుండా ఆరో తారీఖు దాకా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నది కాబట్టి దాని మీద కలెక్టర్ గారే స్వయాన పర్యవేక్షిస్తున్నారు. పొద్దుగా లేస్తే వీటి మీదనే కమిషనర్ గారు, కలెక్టర్ గారు మీదే పర్యవేక్షిస్తున్నారు కాబట్టి ఏ మాత్రం ఇది లేకుండా సద్వినియోగం చేసుకోండి, ఆశీర్వదించండి. Thank you.
Peddapalli జిల్లా కాళేశ్వరంపూర్ మండలంతో పాటు పెగడపల్లి గ్రామంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలలో భాగంగా ఈ రోజు మండలంలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు హాజరై ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. అనంతరం హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజయరమణారావు మాట్లాడుతూ మేనిఫెస్టోలో ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని, ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటామని, దరఖాస్తులు ప్రభుత్వానికి అందజేయాలని చెప్పడం జరిగింది. పేదలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని, అలాగే హుసేమియా వాగు ద్వారా ఎస్ఆర్ఎస్పీ నీరు వస్తాయని, వరి నార్లు పోసుకోవాలని రైతులకు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్పెషల్ అధికారి తిరుమల ప్రసాద్, ఎంఆర్ఓ జాహిద్ పాషా, ఎంపీడీఓ రామ్మోహన్ చారి, మాజీ ఎంపీపీ గోపగోని సారయ్యగౌడ్, మండల అధ్యక్షులు గజనవేన సదయ్య, జిల్లా ఉపాధ్యక్షులు ఎండి మునీర్, జిల్లా కార్యదర్శి పులి ఇంద్రకరణ్ రెడ్డి, గ్రామ అధ్యక్షులు అల్లంల దేవేందర్, నాయకులు మాదాసి సతీష్, బంగారు రమేష్, పొట్యాల మొండయ్య, మేడి అశోక్ గౌడ్, బాలసమ్మయ్య, రణవీణ శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. మహిళలు.
ఎవరు మన మనం మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి.
కళ్ళకు అద్దుకోవాలి.
ఇటు అటుకోరు, ఇటు చూడురి. బంగారమే షాపడతారు.
ముందటికి రా సతీష్, పక్కకు రా.
పక్కకుండా రాదురు ఇద్దరు, అటు
అన్నాను వీళ్ళిద్దరిని పక్క పెట్టుర్రి.
పక్కకు రా.
ఓ తల్లి అడుగో అడుగు అడుగు. లేపు లేపితే నడుస్తుంది కానీ లేపితే పని చేస్తాను. అన్న ఇటు చూడు రండి అన్న.
హైదరాబాద్ పోతాం, దాన్ని ఫాలో అప్ చేస్తా, కంపల్సరీ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తాం, సరేనా? రైట్. పోస్ట్ మార్టమా? సరే, పెద్దపల్లి పోయేటప్పుడు పోతాం కానీ ఇక్కడ హైలైట్ చేద్దాం, సరేనా? నీళ్ళు ఇప్పించే కార్యక్రమాన్ని చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఇప్పిస్తాం, అందులో డౌట్ లేదు. అదేవిధంగా మరి ఇక్కడ రైతులు కూడా మీరు నార్లు పోసుకోరు, రైతులు కూడా నార్లు పోసుకొని పోయినసారి కంటే నీళ్ళు షార్టేజ్ ఉన్నాయి, అలా షార్టేజ్ ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఇప్పిస్తాం. కొంచెం వర్షాలు తక్కువ పడ్డాయి, వాటర్ షార్టేజ్ ఉంది, ఇబ్బంది ఉంది, కానీ అవన్నీ ఏం నడవై కంపల్సరీ ఇవ్వాలని చెప్పి ఇప్పుడు నేను అత్తు అత్తు ఎస్సీ గారితో మాట్లాడుకుంటూ వచ్చిన బండే ఖచ్చితంగా ఇప్పిస్తాం. బేఫికర్ ఉండదు, సరేనా? బేఫికర్గా ఉండదు. ఇక ఉల్లార్తలేవు, బోర్లలో బావిలలో నీళ్ళు వెళ్తున్నాయి. సంక్రాంతి సంక్రాంతి పోతే ఉల్లారు స్టార్ట్ అవుతుంది. నేను రైతునేనే, నాకు తెలుసు నీళ్ళు ఎప్పుడు.